Welcome to our purpose channel. ఈ వీడియోలో మనం 8వ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో నుండి 8వ పాఠ్యాంశం మేలిమలుపు, ఈ పాఠ్యాంశం యొక్క భాషాంశాలు, వ్యాకరణాంశాలు చూద్దాం. ముందుగా 94వ పేజీలో చూస్తే ఆ అంశంలో ఒక పారాగ్రాఫ్ ఇచ్చాడు. ఆ పారాగ్రాఫ్ను చదివి, గద్యాన్ని చదివి ప్రశ్నలు తయారు చేయమన్నాడు. ఒకటో ప్రశ్న, పై పేరాలోని వ్యక్తుల పేర్లు ఏమిటి? 2, వారు లేదా పై పేరాలోని వ్యక్తులు వేటి వేటి గురించి మాట్లాడుకున్నారు? 3, లక్ష్యం సాధించడానికి ఏమి ఉండాలి? 4, జీవితం ఎలా ఉండరాదు? తర్వాత ఈ అంశంలో మరొక పారాగ్రాఫ్ ఇచ్చాడు. 95వ పేజీలో ఆ పారాగ్రాఫ్ను అనుసరించి 4 ప్రశ్నలు ఇచ్చాడు. సమాధానాలు రాయాల్సి ఉంటుంది. 1, నిర్మూలించాలి అని అనుకోవటం అంటే ఏమిటి? జవాబు, పూర్తిగా అంతం చేయాలి అని నిర్ణయించుకోవటం. చిన్న ఉద్యోగి అని అర్థం వచ్చే పదం ఏమిటి? చిరుద్యోగి. చిరుద్యోగి అనే పదం పై పేరాలో చిన్న ఉద్యోగి అనే అర్థాన్ని ఇస్తుంది. జయం అనే పదానికి వ్యతిరేక పదం అపజయం. వైద్య రంగం మాదిరిగా మరికొన్ని రంగాలు పేర్కొనండి. విద్యారంగం, సాంకేతిక రంగం, పారిశ్రామిక రంగం. తరువాత 96వ పేజీలో భాషాంశాలు, దీనిలో పదజాలం ఇచ్చాడు. పదాలను పట్టిక ఆధారంగా అర్థాలను రాయండి. దీనికి అర్థాన్ని పట్టిక ఆధారంగా రాయాలి. తేరుకొను అంటే కోలుకొను, కింకరుడు అంటే సేవకుడు, క్రతువు అంటే యాగం, నయం మంచిది. నయం అంటే మంచిది అని, అలాగే ఏదైనా జబ్బు నయం కావటం, తగ్గిపోవటం అనే అర్థం కూడా వస్తుంది. దీని అనుసరించి నయం అంటే మంచిది. ఆ అంశం నానార్థాలను జత చేయండి. చైతన్యం కదలిక, తెలివి. మదనం తపన, ఉమ్మెత్త. సుఖం సంతోషము, సౌఖ్యం, స్వర్గం. క్రతువు యజ్ఞం, పని. తరువాత పర్యాయ పదాలు రాయమన్నాడు. పట్టికను అనుసరించి పర్యాయ పదాలు రాయాలి. పన్నగం భుజగము, సర్పము, పాము. నక్షత్రాలు చుక్కలు, తారలు. రాజు భూపాలుడు, నృపాలుడు. ఏనుగు గజము, కుంజరము.
97వ పేజీలో ప్రకృతి వికృతులు రాయమన్నాడు. అంబ అమ్మ, అంబ ప్రకృతి, అమ్మ వికృతి. రాజు రేడు, చంద్రుడు చందూరుడు, పట్టణం పట్నం, పట్టణం పట్నం. భాషా క్రీడ ఇచ్చాడు. పదాలను పరిశీలించండి, దాగున్న మరొక పదాన్ని గుర్తించండి. అలవాటు, దీనిలో అల, దీనికి అర్థం కెరటం. మందారం, దీంట్లో దారం సన్నని తాడు. రామాయణం మాయ కనికట్టు. తట్టుకోవాలి కోవ, పాలతో చేసే తీపి పదార్థం. ఉండనక్కరలేదు నక్క జంబుకము జంతువు, లేదా ఉండ ఒక గుండ్రని పదార్థం. అప్పుడప్పుడు డప్పు వాయిద్యం. పరమపదం రమ లక్ష్మీదేవి. 98వ పేజీలో వ్యాకరణాంశాలు ఇచ్చాడు. పైన ఇవ్వబడినటువంటి వాక్యాల్లో సంధి పదాలను ఇక్కడ రాయాలి, సంధి విడదీయాలి, సంధి పేరును ఇక్కడ రాయాలి. మహాత్ములు మహా ప్లస్ ఆత్ములు మహాత్ములు సవర్ణ దీర్ఘ సంధి. మహోత్సవాలు మహా ప్లస్ ఉత్సవాలు మహోత్సవాలు గుణసంధి. ప్రయాణమంతా ఇక్కడ ఉంది చూడండి, ప్రయాణమంతా, ప్రయాణము ప్లస్ అంతా ప్రయాణమంతా ఉత్వసంధి. మాట్లాడాలని మాట్లాడాలి ప్లస్ అని మాట్లాడాలని యత్వసంధి. సంధి పదాలు. అటు తర్వాత తత్పురుష సమాసాన్ని వివరించాడు. వివరణ చదవండి. 99వ పేజీలో విభక్తులు ఇచ్చి విగ్రహవాక్యాలు క్రింద రాయమని కోరాడు. పూల తోట, పూల కొరకు తోట, చతుర్థి తత్పురుష సమాసము. కొరకు, కొరకు వచ్చింది కాబట్టి కొరకు కై చతుర్థి తత్పురుష సమాసం. దారి భత్యం, దారికి ఇచ్చే భత్యం, కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠి తత్పురుష సమాసం. మందారధామం, మందారములతో దామం, తో చేతం చేన్ తోడన్ తోన్ తృతీయ తత్పురుష సమాసం. జీవిత మార్గం, జీవితము యొక్క మార్గం షష్ఠీ తత్పురుష సమాసం. తర్వాత అతిశయోక్తి అలంకారాన్ని గురించి వివరించాడు. అలంకారాలన్నీ ఒక వీడియోలో చేయడం జరిగింది, ఆ వీడియోని చూడండి. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe our channel, all purpose channel. మీ మిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you.